వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
జిబిజి 190 సార్, 100 కాయలు దాకా ఉన్నాయి సార్ ఒక చెట్టు.
ఇది గింజ నాణ్యత.
కొసపెందులు కూడా నెంబర్ 1గా హీలింగ్ నెంబర్ 1 ఉంది.
10 బస్తాలు దిగుబడి అనే లెక్కేసుకోవచ్చు. ఈ రెండు ఇట్ల కలయిక మా గట్ట ఉండటం మాకు ఒక వరం.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ మినుము రకం జిబిజి 190 కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానం ఈ సంవత్సరం మొదటి మినీ కిట్గా రైతులకు అందించింది. చిరు సంచుల ప్రదర్శన కింద ఇది రైతుల క్షేత్రాల్లో సాగవుతూ ఉంది. ఈ నూతన మినుము రకాన్ని కృష్ణా జిల్లా కంకిపాడు మండలం తెన్నేరు గ్రామ అభ్యుదయ రైతు షేక్ దస్తగిరి కొద్ది విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకి దాదాపు 100 కాయలు కనిపించడం విశేషం. ఈ నూతన మినుము రకం సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. దస్తగిరి గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
మీ మినుము క్షేత్రంలో అనేక రకాలు ఉన్నాయి. దాదాపు కొత్త రకాలు వేశారు. అలాగే మన లాం పరిశోధన ఎల్బీజీ 787 మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంది. 752 వేశారు, టీబీజీ 104 వేశారు. అలాగే ఇప్పుడు ఈ gbg 190 ఈ ఘంటసాల వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వచ్చిన రకం చాలా ఆశాజనకంగా ఉంది.
అవును సార్,
ఏంటంటే దీని ప్రత్యేకత
జిబిజి 190 సార్. ఇది మటుకి నాకు తెలిసి పంట అన్నిటికన్నా బాగుంది. బాగా అంటే మనకి 10 బత్తాలు అవ్వచ్చు అని అనుకుంటున్నాం సార్.
అంటే ఏ విధంగా చెప్తారు మీరు బాగుందని?
మేము వేసింది ఒక 20 సెంటు వేసాం సార్. బెజ్జల పొడి చేసాము.
అంటే మినీ కిట్ ఇచ్చారు మీకు?
అవును సార్, మినీ కిట్ ఇచ్చారు సార్. అవి బెజ్జల పొడి చేసాము ఒక్కొక్క ఎత్తు కాడికి.
అంటే ఎంత దూరం పెట్టారు?
అది ఎడమ ఒక 5 అంగుళాలు పెట్టాం సార్. మిగతా రకాల కన్నా ఇది మటుకు నెంబర్ 1 ఉంది సార్. ఇది పెట్టాల్సిన పైరు. ఇది అడుగున్నర పెరిగింది సార్. ఇది ఏ పైరు కూడా ఇంత పెరగదు సామాన్యంగా.
అడుగున్నారా? పంటకాలం ఎంత ఇది?
ఈ పంటకాలం 85 రోజులకు వచ్చేస్తుంది సార్. ఇది 15 రోజులు లేట్గా వేసాం సార్ మేము ఇది. కానీ అయినా సరే లేట్ని అధిగమించేసి ముందే వచ్చేసింది. ఇది పంట బాగా పండింది సార్. ఇది ఈ కాయని బట్టి చూస్తుంటేనే కనబడుతుంది మాకు. 90 నుంచి 100 కాయలు దాకా ఉండేవి సార్ ఒక చెట్టుకి. ఒక గెలకొచ్చి 4 కాయ నుంచి 8, 6 కాయలు దాకా ఉండేవి సార్. 8 కాయలు కూడా ఉండేవి ఒక చెట్టుకి, ఒక గెలకొచ్చి. ఇది పర్వాలేదు, బాగానే పండుద్ది అన్న ధైర్యం ఉంది సార్ మాకు.
ఇది గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి?
గింజ నాణ్యత మీడియం సైజు నెంబర్ 1గా ఉంది. సైజు బాగుంది.
పాలిష్ రకం అండి?
పాలిష్ రకమే సార్, బాగుంది. అసలు ఇది పెట్టుకోవాలి తగ్గ పైరు. వచ్చే సంవత్సరం అయితే ఇంకా మేము ఇంకో 10 మందికి ఇస్తాం.
20 సెంట్లలో ఎంత దిగుబడి వస్తుంది మీకు?
20 సెంట్లలో 2 నుంచి 2.5 3 బస్తాలు లోపు వచ్చి తట్టుకుంది సార్. ఇది 12 బత్తాలు 13 బత్తాలు యావరేజ్గా నడిచి తట్టుకుంది సార్ ఇది ఎకరానికి.
ఎకరానికి. సో ఈ విత్తనాన్ని మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ ఉపయోగించుకుంటారా?
మేము ఉపయోగించుకుంటాం సార్. మేము ఉపయోగించుకుంటాం, వేస్తున్నాం.
మీరు చాలా రకాలు వేస్తున్నారు కదా, ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారు?
మేము చేస్తాం సార్, ఒక 50 ఎకరాలు దాకా చేస్తున్నాం సార్ మేము.
కౌలు అండి వ్యవసాయం.
కౌలే సార్ మాది.
ఎన్ని ఎకరాలు చేస్తారు కౌలు?
మేము 50 ఎకరాల దాకా చేస్తాం సార్, 55 ఎకరాల దాకా.
సొంత భూమి ఉందా మీకు?
సొంత భూమి ఇక్కడ లేదు సార్ మాకు. మాకు కనిగిరిలో ఉంది మాకు సొంత పొలం. ఇక్కడ మటుకు మేము రైతుల దగ్గర కౌలు కట్టుబడికే చేస్తాము అది సార్.
ఇప్పుడు ఇది అడుగున్నర ఎత్తి పెరిగిందన్నారు
అడుగున్నర ఎత్తి పెరిగింది సార్ ఇది. 4 కొమ్మలు వచ్చినాయి సార్. అనుగొమ్మతో 5 కొమ్మలు సార్ ఇవి.
అనకొంబతో.
అనుగొమ్మతో 90 నుంచి 100 కాయలు దాకా ఉంటాయి సార్ ఇవి. అంటే చెట్టుని బట్టి ఉంటాయి సార్. ఒక్కొక్క చెట్టు ఒత్తుకుండా సార్ కొద్దిగా తగ్గుద్ది, కొద్దిగా పలసకుండా సార్ కొద్దిగా పెరుగుద్ది.
మీరు ఒక్కొక్క విత్తనం నాటారు దీన్ని.
అవును సార్, అవును. ఒక గింజ 2 గింజలు వేస్తాం సార్.
1 కేజీ విత్తనాన్ని 20 సెంట్లు నాటారు.
అంతే సార్.
యాజమాన్యం ఏ విధంగా చేశారు దీన్ని?
సాళ్ళు దారాలు పెట్టేసి సాళ్ళు లెక్క వేపించాను సార్.
ఎరువుల యాజమాన్యం ఏం చేశారు?
20 20 20 కేజీలు వేసాను సార్. ఇది ఫస్ట్ సారి తడిపినప్పుడే వేసాము, రెండోసారి మళ్ళీ తడిపాము, 3 సార్లు తడిపాము సార్. ఇత్తులప్పుడు ఒకసారి, పిండేసాక ఒకసారి, మళ్ళీ తర్వాత ఇంకో పూత దశలో ఇంకోసారి, 3 సార్లు తడిపాము.
ఓకే.
తడిసినా ఇది తట్టుకునే సార్, ఈ భూమి తట్టుకుంటుంది. ఇది బెద్దం పొడిచి ఈ మట్టి మొదలు బాగా కారణం బాగా ఊరింది, అనుగమ్మలు బాగా వచ్చినాయి.
ఇప్పుడు మీరు బెజ్జాలు పెట్టి వేసే విధానంలో ఎకరానికి 5 కేజీలు విత్తనం సరిపోతుంది.
సరిపోతుంది సార్.
మరి మామూలుగా అయితే మీరు 20 కేజీలు చల్లుతున్నారు.
20 కేజీలు చిమ్మాలి సార్.
మరి దానికి దీనికి దిగుబడిలో వ్యత్యాసం చాలా ఆశాజనకంగా ఉంది. ఆ విధానం బాగుందంటారా, ఈ విధానం బాగుందంటారా?
చేసుకుంటే బాగుంటుంది కానీ సార్, కాకపోతే కూలీలు ఎక్కువ పడతారని ఈ విధానం చేయలేకపోతున్నాం సార్. ఇది లేకపోతే మామూలుగా జిమ్ముకుంటామంటే కొద్ది ఖర్చు తగ్గుతుంది సార్. ఇది కొద్ది కొద్ది ఖర్చు పెరుగుద్ది.
ఈ విధానంలో మొక్క పెరుగుదల ఎంత?
ఈ పెరుగుదల బాగుంటుంది, పంట దిగుబడి బాగుంటుంది. ఐదామలో కొంత పంట దిగుబడి తగ్గేది గుణం ఉంటుంది. ఇదేమో మనం బెద్దలు పొడి చేసాం కదా సార్, అసలు మొదలు బాగా దట్టంగా ఉండి బాగా నీట్గా కనుగొమ్మలు వచ్చేసి భూములు బలాన్ని లాక్కొని బాగా కాయలు కూడా ఎక్కువ తగ్గి ఆశ ఉంటుంది సార్. ఈ చెట్టులో దమ్ము ఉందని చెబుతా కారణం ఈ ఆకే సార్. ఈ పంట కూడా కాయలు కూడా చక్కగా దృఢంగా ఉన్నాయి సార్.
ఇప్పుడు కాయలు కూడా చక్కగా బిగుసుకున్నాయి.
అసలు పింద ఈ పై కొస పిందెలు బాబు, ఈ కొస పిందెలు కూడా నెంబర్ 1గా తయారైపోయినాయి. ఒక కాయలో 8 గింజలు ఉంటాయి సార్, 9, 8 ఉంటాయి. కాకపోతే ఫస్ట్లో పూత పిందె మీద సార్ ఇంత ఎత్తుంది. పంట పడే వరకు ఏమైందంటే ఉరిగిపోయింది.
పురుగులకి ఏ మందులు కొట్టారు మీరు?
అది నోవా కొట్టాం సార్. అది తెగులు మందు మన నాటువా అనిపించటాపు అవి కొట్టాం సార్. అవి బాగానే బాగా ఉపయోగపడింది.
ఓకే, ఫంగిసైడ్స్ బాగా ఉపయోగించారు, ముందస్తుగా వాడారు మీరు.
మేము ముందస్తుగా వాడాం. పురుగు రాని కూడా చూసాం, ముందు జాగ్రత్త పడ్డాం.
సో ఇప్పుడు 20 సెంట్లకి మీకు 2 బస్తాలు దిగుబడి వస్తుందంట.
2 బత్తలు పై చిల్లర వస్తాయి కూడా సార్. మరి ఇది 2 బత్తలు మాకు తెలిసి 2 బత్తలు పై చిల్లర రావాలి. ఇది అది మామూలుగా రైతు వారిగా చేను మీద జిమ్మేసుకుంటాం అయితే 10 క్వింటాల నుంచి కాడి నుంచి 9 క్వింటాలు ఆ మధ్యలో వస్తుంది. మామూలుగా ఇట్లా యాజమాన్యం చేసుకునే లెక్క అయితే 10 నుంచి 11 నుంచి 12 బత్తలు అయ్యే గుణం ఉంటుంది సార్. ఇది అనుకోవాలి నెంబర్ 1.
వరి మాగాళ్ళకి అనుకూలం, మెట్టకు కూడా ఉపయోగించుకోవచ్చా?
మెట్టకు కూడా ఉపయోగించుకోవచ్చు సార్.
ఈ gbg 190 గురించి మీరేమంటారు? మిగతా రైతులు కూడా సాగు చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు సార్. రైతు వారీగా పెట్టుకునే పైరు ఇది నెంబర్ 1గా పనిచేస్తుంది, బాగుంటుంది.
దస్తగిరి తనయుడు షేక్ నాగూబ్ బాషా ద్వారా మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. బాషా గారు నమస్తే అండి.
నమస్కారం అంజలి గారు.
మీరు కూడా మీ తండ్రితో పాటు వ్యవసాయంలో పాల్పంచుకుంటున్నారా? ఏం చదువుకున్నారు?
అవును సార్, పంచుకున్నాను సార్. నేను 10th fail sir.
Fail అయినా మీ విజ్ఞానం జ్ఞానాన్ని మొత్తం వ్యవసాయంలో పెట్టారు.
అవును సార్.
ఎలా ఉంది మీరు వ్యవసాయంలో దిగాక?
వ్యవసాయంలో దిగిన తర్వాత నెంబర్ 1 చేస్తాను సార్.
కొత్త రకాలు సాగు చేస్తా ఉన్నారు మినుము.
చేస్తాను సార్.
ఈ నూతన రకం పరిస్థితి ఏంటి?
ఇది gbg 190 sir పైరు. ఇది నెంబర్ 1 పైరు సార్. ఇది 1 కేజీ విత్తనాలు ఇచ్చారు. దాన్ని 20 సెంట్లు వేసాము. మొక్కకి మొక్కకి 5 అంగుళాల గ్యాపు, సాలుకి సాలుకి అడుగు పెట్టి చాలా పద్ధతి బాగా వేసాను సార్.
ఎలా వచ్చింది పంట?
హీల్డింగ్ నెంబర్ 1 ఉంది సార్. బాగుంది సార్. మొక్క ఏమో అడుగున్నర పెరిగింది సార్. 90 నుంచి 100 110 కాయలు ఉండే అవకాశం చాలా ఉంది సార్. దీనికి గుత్తికి 3 నుంచి 6, 7, 8 కాయలు కూడా ఉన్నాయి సార్.
సస్యరక్షణ పరంగా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సస్యరక్ష పరంగా సార్ కలుపు ఏం రాకుండా చూసాను సార్. అసలు కలుపు పరక అనేది ఎక్కడ లేదు. 25 రోజులు కలుపు మందు కొట్టేసాను సార్. ఆ తర్వాత బూడిద రాకుండా ఇండెక్స్ అయి కొట్టాను సార్. పురుగు మందు వచ్చేసి లావా, ఎంగేజు, ఇంకా వయోగో అవి వాడాను సార్.
పురుగులు రాకుండా.
పురుగు రాకుండా సార్.
తర్వాత తెగుళ్ళకి
తెగుళ్ళకి వచ్చేసి అమేషర్ టాపు, నాటువా అవి కొట్టాను సార్.
సరిపోయిందా?
నెంబర్ 1 ఉంది సార్.
రైతు షేక్ దస్తగిరి తనయుడు అబ్దుల్ రషీద్ ద్వారా ఈ నూతన మినుము రకం జిబిజి 190 గురించి మరికొన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రషీద్ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
ఈ నూతన మినుము రకం జిబిజి 190 చాలా ఆశాజనకంగా ఉంది. మీ నాన్నగారు వివరాలు చెప్పారు కొన్ని, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా బాగుందండి. రైతు మనుగడలో కూడా ఒక 10 సంవత్సరాల పాటు కొనసాగేటట్టు ఉంది. Q31 అండి.
పల్లాకుని తిట్టుకునే రకం అది.
100కు 100% తట్టుకుంటుంది. అది మాగాణంలో పనిచేయదండి, మెట్లో పనిచేస్తుంది. 645 అనేది మాగాణంలో పనిచేస్తుంది. వీటి రెండింటి సంకరణ ద్వారా gbg 190 అనేది తయారు చేశారండి శాస్త్రవేత్తలు. వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఇంత కాపు మీ ఎక్కడ చూడలేదండి.
సో ఈ కాపు ఎంత వచ్చిందనేది మీ మాటల్లోనే తెలిసిపోతా ఉంది. చాలా ఆనందంగా ఉంది మీకు.
దిగుబడి ఎలా గమనించారు మీరు? ఇది
దిగుబడి అంటేనండి ఇది 2 బస్తాల 2.5 బస్తాల నుంచి 3 బస్తాల దాకా అవుద్దండి. మేము ఒక్కొక్క గింజ చేసాం కాబట్టి 20 సెంటే చేసాం, బాగా కాసేసిందండి. కొత్త ఇత్తులు పెడతాం, పాత ఇత్తులు పెడతామండి, అన్ని వెరైటీలు పెడతాం. అన్ని వెరైటీల మీద ఇది మీరు కనిపిస్తుందండి. పల్లాకు కూడా నెంబర్ 1 అండి. పల్లాకు కూడా 100కి 100% తట్టుకుంటుందండి. ఎక్కడ మన చేను పక్క ఎక్కడా కూడా పల్లాకు లేదండి చేను.
ఇప్పుడు మీరు బెజ్జాలు పెట్టి ఒక్కొక్క విత్తనం నాటారు కదా, 1-2 విత్తనాలు, మరి ఇది కష్టంగా అనిపించలేదా?
కష్టం అంటేనండి రైతు అంటే రైతు పని అంటేనే కష్టం.
ఈ వెరైటీ అందరూ సాగు చేసుకోవచ్చు అంటారా?
100కి 100% సాగు చేసుకోవచ్చు అండి.
అసలు మీ తోట చాలా క్లీన్గా ఉంది. కలుపు నివారణకి ఏం చేశారు మీరు?
కలుపుకి నివారణ అంటే అండి పరుసుటు, మస్తాను మందు, కలుపు మందు కొట్టామండి.
ఎన్ని రోజులకి?
ఖచ్చితంగా 25 రోజులు కొట్టామండి. 25 రోజుల తర్వాత బలం మందు కొట్టామండి. తర్వాత ఏం చేసామంటే ఇక వరుసవారీగా 7 సార్లు మందు కొట్టామండి. బాగా కాసిందండి పంట. ఇది 10 బస్తాలు దిగుబడి ఇచ్చేటట్టు ఉందండి. మామూలుగా జల్లితే ఇక్కడ బొగ బెద్దం వేసాం కాబట్టి దీన్ని చూపించిందంటే కానండి 100 కాయలు ఉండే చెట్టుకి, ఇన్ని ఉండాల్సిన పని లేదండి. మామూలుగా జల్లే లెక్క అయితే కనుక 30 కాయలు ఉంటే 10 బస్తాలు దిగుబడి అనే లెక్క వేసుకోవచ్చు. 31 హిట్టే బండపాలు హిట్టేనండి. ఈ రెండు హిట్లు కలయిక మా గట్ట ఉండటం మాకు ఒక వరం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.